బైబిల్ ధ్యానంలో ఇప్పుడు సామెతలు ఇరవై మూడవ అధ్యాయము చదువుకుందాము నీవు ఏలికతో భోజనము చేయ కూర్చుండిన ఎడల నీవెవరి సమక్షముననున్నావో బాగుగా యోచించుము నీవు తిండిపోతూవైన ఎడల నీ గొంతుకకు కత్తి పెట్టుకునుము అతని రుచిగల పదార్థములను ఆశింపకుము అవి మోసపుచ్చు ఆహారములు ఐశ్వర్యము పొంద ప్రయాసపడకుము నీకు అట్టే అభిప్రాయము కలిగినను దాన్ని విడిచిపెట్టుము నీవు దాని మీద దృష్టి నిలిపిన తోడనే అది లేకపోవును నిశ్చయముగా అది రెక్కలు ధరించి ఎగిరిపోవును పక్షిరాజు ఆకాశమునకు ఎగిరిపోనట్లు అది ఎగిరిపోవును ఎదుటి వాని మేలు వార్చలేని వానితో కలిసి భోజనము చేయకుము వాని రుచిగల పదార్థముల నాశింపకము అట్టివాడు తన ఆంతర్యంలో లెక్కలు చూచుకున్నవాడు తినుము త్రాగుము అనే అతడు నీతో చెప్పునే కానీ అది హృదయంలో నుండి వచ్చు మాట కాదు నీవు తినను తిన దానిని కక్కివేయదు నీవు పలికిన ఇంపైన మాటలు వ్యర్థములగును బుద్ధిహీనుడు వినగా మాటలాడకుము అట్టివాడు నీ మాటలలోని జ్ఞానమును తృణీకరించును పురాతనమైన పొలిమేర రాతిని తీసివేయకుము తల్లిదండ్రులు లేని వారి పొలములోనికి నీవు చొరబడకూడదు వారి విమోచకుడు బలవంతుడు ఆయన వారి పక్షమున నీతో వ్యాజ్యమాడును ఉపదేశము మీద మనస్సు నుంచుము తెలివి గల మాటలకు చెవియొగ్గుము నీ బాలులను శిక్షించుట మాను కనుకము బెత్తముతో వాని కొట్టిన ఎడల వాడు చావుకుండును బెత్తముతో వాని కొట్టిన ఎడల పాతాలమునకు పోకుండా వాని ఆత్మను నీవు తప్పించదవు నా కుమారుడా నీ హృదయమునకు జ్ఞానము లభించిన ఎడల నా హృదయము కూడా సంతోషించను నీ పెదవులు యథార్థమైన మాటలు పలుకుట విని నా అంతరింద్రియములు ఆనందించను పాపులను చూచి నీ హృదయమునందు మత్సర నిత్యము ఎహోవ ఎందు భయభక్తులు కలిగి ఉండుము నిశ్చయముగా ముందు గతి రానే వచ్చును నీ ఆశ భంగము కానేరదు నా కుమారుడ నీవు విని జ్ఞానము తెచ్చుకును నీ హృదయమును యథార్థమైన త్రోవలయందు చక్కగా నడిపించుకొనుము ద్రాక్ష రసము త్రాగు నైనను మాంసము హెచ్చుగా తినువారితోనైనను సహవాసము చేయకుము త్రాగుపోతులను తిండిపోతులను దరిద్రులగుదరు నిద్రమత్తు చింపుగుడ్డలు ధరించుటకు కారణమగును నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశము అంగీకరించుము నీ తల్లి ముదిమి ఎందు ఆమెను నిర్లక్ష్యము చేయకుము సత్యమును అమ్మి వేయక కొని ఎంచుకొనుము జ్ఞానమును ఉపదేశమును వివేకమును కొనించుకును నీతిమంతుని తండ్రికి అధిక సంతోషము కలుగును జ్ఞానము కనిన వాడు వాని వలన ఆనందమునందును నీ తల్లిదండ్రులను నీవు సంతోష పెట్టవలను నిన్ను కనిన తల్లిని ఆనందపరచవలను నా కుమారుడ నీ హృదయమును నాకిమ్ము నా మార్గములు నీ కన్నులకు ఇంపుగా నుండనిమ్ము వేస లోతైన వెయ్యి పర ఇరుకైన గుంట దోచుకుని వాడు పొంచి ఉండునట్లు అది పొంచియుడును అది బహుమందిని విశ్వాస చేయును ఎవరికి శ్రమ ఎవరికి దుఃఖము ఎవరికి జగడములు ఎవరికి చింత ఎవరికి హేతువు లేని గాయములు ఎవరికి మంద దృష్టి ద్రాక్షారసముతో వారికే కదా కలిపిన ద్రాక్ష రసం రుచి చూడ చేరువారికే కదా ద్రాక్ష రసము మిక్కిలి ఎర్రబడగను గిన్నెలో తలతల లాడుచుండగను త్రాగుటకు రుచిగా నుండగను దానివైపు చూడకుమ్ము అది సర్పము వలె కరచును కట్లపము వలె కాటు వేయును విపరీతమైనవి నీ కన్నులకు కనబడును నీవు వెర్రి మాటలు పలుకుదువు నీవు నడి సముద్రమున పండుకొని వాని వలె నుందువు ఓడకొయ్య చివరను పండుకొని వాని వలె నుందువు నన్ను కొట్టినను నాకు నొప్పి కలగలేదు నా మీద దెబ్బలు పడినను నాకు తెలియలేదు నేను ఎప్పుడు మేల్కొందును మరలా దాని వెదకుదును అని నీవు అనుకొందువు